మీరు ఎప్పుడైనా ఈ విషయం గమనించారా? మామిడిని బియ్యంలో పెడితే త్వరగా పండుతుంది. అంటే మామిడి అనే కాదు, అరటిపళ్ళు కానీ సీతాఫలం కానీ ఏదైనా పండ్లు అన్నమాట ముగ్గనివి బియ్యంలో పెడితే ముగ్గుతాయని చెప్పి మన పెద్దలు మామిడిని కూడా బియ్యంలో పెట్టే అలవాటు ఎక్కువగా ఉంటుందన్నమాట. సో దానికి గల కారణాలు ఏంటో ఎవరికైనా తెలుసా? దానికి గల కారణాలు ఏంటంటే మామిడిలో ఎథిలిన్ అనే సహజ వాయువు విడుదల చేస్తుంది. అదేంటంటే బియ్యంలో పెట్టినప్పుడు అది బయటకు వెళ్లకుండా బియ్యం అనేది అడ్డుకుంటుంది అన్నమాట. సో దాని ద్వారా ఏమవుతుందంటే ఈ పండని మామిడి ఏమవుతుందంటే త్వరగా పక్వం అవుతుందన్నమాట. అంటే బియ్యం ఏం చేస్తుంది, తేమను తక్కువ చేస్తుంది అనమాట, కంట్రోల్ చేస్తుంది. దాని ద్వారా ఆ పండు అనేది కుళ్ళకుండా కూడా ఉంటుందన్నమాట. సో అందువల్ల బియ్యంని మనకి బియ్యంలో మామిడి పెడితే లేదా మామిడి కానీ ఏదైనా పండ్లు ఏదైనా పెట్టినా త్వరగా ముగ్గడానికి లేదా పక్వం అవడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.